హాయ్, హలో, నమస్తే, welcome to K6. మరి మనం ప్రస్తుతం వైట్ వాష్ హౌస్ లాండ్రీ దగ్గర ఉన్నాం. ఇది 2017లో ఏర్పాటు చేయడం జరిగింది. NIZAMABAD నగరంలోనే అతిపెద్దదిగా చెప్పబడింది కూడా. ఏదైతే మనం చూసుకుంటే ఇక్కడ లాండ్రీ అనగానే చాలామంది డ్రై క్లీనింగ్ అనుకుంటారు. అలా కాకుండా వివిధ రకాల సర్వీసెస్ కూడా ఇక్కడ ఉన్నాయని తెలుసుకున్నాం. మరి ఈరోజు దాని గురించి పూర్తి వివరాలు మనం తెలుసుకోవడానికి ఇక్కడికి వచ్చేసాం. ఇది వచ్చేసి కంటేశ్వర్ దగ్గర ఓల్డ్ వార్తా పేపర్ రోడ్డు దగ్గర ఉంది. ఒకసారి మరి దీనికి సంబంధించిన వివరాలు అయితే మనం ఈరోజు పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం మనం చేద్దాం.
మరి నిజామాబాద్లోనే biggest laundry white wash house laundry. మరి దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఈరోజు మనం తెలుసుకుందాం. మనతో ఆ లాండ్రీ ఓనర్ కొరడే హనుమల్ గారు ఉన్నారు. వారితో మాట్లాడి పూర్తి వివరాలు తెలుసుకుందాం. హాయ్ సార్, మీ గురించి చూసుకుంటే ఎవరికి తెలియదు, మీ గురించి ఒకసారి పూర్తిగా వివరాలు మాకు తెలియజేస్తారా?
నేను కొరడే హనుమాన్లు. నేను ఎంబీఏ చేసిన బిజినెస్ స్కూల్ అండి, లవ్లీ ప్రొఫెషనల్ యూనివర్సిటీ నుంచి. ఆ తర్వాత కార్పొరేట్ కంపెనీలో పనిచేసినాను 2 ఇయర్స్. 2 ఇయర్స్ చేసిన తర్వాత నేను ఎంబీఏ చేస్తున్నప్పుడే నేను ఏమనుకున్నానంటే, నేను ఎండ్ గోల్ ఖచ్చితంగా నేను బిజినెస్లో ఉండాలి. ఎందుకంటే మా ఫ్యామిలీ మొత్తం అగ్రికల్చర్ ఫ్యామిలీ ఉండే, గవర్నమెంట్ డిపార్ట్మెంట్లో మా బ్రదర్స్ అందరు ఉన్నారు కాబట్టి నేను వేరే లైన్ చేద్దామని అనుకున్నప్పుడు ఏందనంటే నేను బిజినెస్లోకి ఖచ్చితంగా చేయాలి. కాకపోతే ఇమ్మీడియట్గా నేను వెళ్ళాలని అనుకోలేదు అన్నట్టు. మన కార్పొరేట్ ఎక్స్పీరియన్స్ వచ్చిన తర్వాతనే మనం వెళ్తే బాగుంటుంది, మనకి ఎలాంటి ఎక్స్పీరియన్స్ లేదు కాబట్టి కార్పొరేట్ కంపెనీలో 2 ఇయర్స్ వర్క్ చేసిన తర్వాత నేను నిజామాబాద్కి వచ్చి లాండ్రీ బిజినెస్ని స్టార్ట్ చేయడం జరిగింది అన్నట్టు.
ఓకే సార్, మీ ఎడ్యుకేషన్, మీ క్వాలిఫికేషన్ ఏంటి, ఎక్కడ చదువుకున్నారు, మీ ఊరేంటి?
నేను ఎడ్యుకేషన్ మొత్తం బోధన్, హైదరాబాద్, పంజాబ్లో జరిగిందండి. నేను బేసికల్గా బోధన్ మండలంలోని సిద్ధాపూర్ గ్రామం నుంచి వచ్చినాము. ఇప్పుడు నిజామాబాద్లోనే సెటిల్ అయిపోయినామండి.
ఓకే సార్, ఈ బిజినెస్ చేయాలనే ఆలోచన మీకు ఎందుకు వచ్చింది అసలు? అంటే ఇక్కడ సైడ్ ఎవరైనా మీ బ్యాక్గ్రౌండ్లో ఎవరైనా ఈ బిజినెస్లో ఉన్నారా?
బిజినెస్లో ఎవరు బ్యాక్గ్రౌండ్లో ఎవరు లేరండి, ఈ బిజినెస్లో ఎవరు లేరు. ఈ బిజినెస్ ఎందుకు చేయాలనిపించింది అని అంటే, నేను బేసికల్గా ఒక విషయం చెప్పాలి ఇక్కడ ఏంటని అంటే, లాండ్రీ బిజినెస్ అనగానే ఏమంటారంటే అందరూ ఇది it's an communal business, community based business అన్నట్టు చూస్తారు అన్నట్టు. అలా ఏం కాదనండి. నా ఫ్రెండ్స్ కూడా నేను బిజినెస్ స్టార్ట్ చేసినప్పుడు ఏం చేసారు అని అంటే, ఇది లాండ్రీయా, ఇది స్టార్ట్ చేస్తారా మీరు, అరే నువ్వు స్టార్ట్ చేస్తావా, ఎందుకు అవసరం ఏముందని. కాకపోతే నాకు ఆశ్చర్యం ఏమేసిందంటే, లాండ్రీని నిజామాబాద్లో ఉన్న ఆ టైంలో ఎవరు కూడా దీన్ని ప్రాఫిటబుల్ బిజినెస్గా చూడలేదు అన్నట్టు. నేనేం చేసినానంటే, నేను ఎంబీఏ చేస్తున్న టైంలోనే మొత్తం రీసెర్చ్ చేసినప్పుడు ఒక 12,000 కోట్ల బిజినెస్ అన్ట్యాప్డ్ బిజినెస్ ఉంది. ఇంక ఇది ఆర్గనైజ్డ్ కాలేదన్నట్టు బిజినెస్.
బిజినెస్ ఆర్గనైజ్డ్ కానప్పుడు మనం ఈ బిజినెస్ ఎందుకు చేయొద్దు, ఖచ్చితంగా పొటెన్షియల్ ఉంది, మనం ఏదైతే చేయాలని అనుకుంటున్నామో ఖచ్చితంగా దీన్ని మనము ఇన్నోవేషన్ చేసి మెకానిజంని యూజ్ చేసుకొని మనం అవుట్పుట్ ఇచ్చినట్లయితే ఈ బిజినెస్లో మనం సక్సీడ్ కాగలుగుతామన్న ఆలోచన ఖచ్చితంగా ఉండే. నాకు ఉన్నప్పటికీ నా సర్కిల్ కానీ నా ఫ్రెండ్స్ కానీ ఏమంటుండే అంటే, it's an communal caste oriented business, నువ్వు ఎందుకు చేయాలనుకుంటున్నావు, ఎలా చేస్తావు, ఇన్సల్టెడ్గా చూస్తుండే. బట్ నేను దాన్ని ఎప్పుడు కూడా నేను సిన్స్ నేను తప్పు చేయట్లేదు, దాన్ని నేను గిల్టీగా ఫీల్ కాకపోతుండే. నేను దీన్ని ప్రాఫిట్ ఓరియంటెడ్ బిజినెస్ అని చూసిన, మనం ఏదైనా చేయాలి, ఏ బిజినెస్ చేసినా కానీ సొసైటీకి డిస్టర్బ్ కావద్దు, నేచర్ని డిస్టర్బ్ చేయొద్దు, మనం మనం హార్మ్ చేసుకోవద్దు. ఈ 3-4 పారామీటర్స్ తప్ప మనం ఏ బిజినెస్ చేసినా కూడా ఓకే, ఖచ్చితంగా మనం చేయొచ్చు. చేసిన ప్రతి దాంట్లో మనం ప్రాఫిట్స్ని కనుక చూడగలిగినట్టయితే లాట్ ఆఫ్ ఐడియాస్ పుట్టుకొని వస్తాయి. అదే ఐడియాల నుంచి నేను కూడా ఈ బిజినెస్ని స్టార్ట్ చేయడం జరిగిందండి NIZAMABAD.
ఓకే సార్, ఇంకా ఎలాంటి ఛాలెంజెస్ని మీరు ఎదుర్కొన్నారు సార్ ఈ బిజినెస్ స్టార్ట్ చేయకముందు కానీ స్టార్ట్ చేసిన తర్వాత?
మెయిన్గా ఛాలెంజెస్ అని అంటే లేబర్ ఇష్యూస్ ఉంటాయండి. లేబర్ ఇష్యూస్ అంటే స్కిల్డ్ లేబర్ ఇష్యూస్. వాళ్ళకి మేము మెషినరీస్ తీసుకుని వచ్చినాం, మొత్తం వాళ్ళకి ఆపరేట్ చేయడం కాకపోతుండే. మేము స్టార్ట్ చేసినప్పుడు ఏంటంటే మొత్తం మాన్యువల్గా లాండ్రీ చేయడం జరుగుతుండే. ఈరోజు ఏంటంటే బ్రాండెడ్ క్లాత్స్కి కాస్ట్ పెట్టేసి మనం బ్రాండెడ్ క్లాత్స్కి కాస్ట్ పెట్టేసి నార్మల్గా వాషింగ్ చేయాలంటే క్లాత్స్ ఫినిషింగ్ అనేది మొత్తం అవుట్ అయిపోతుంది. మనం ఇప్పుడు for example top brands clothes తీసుకుంటే ఒక షర్ట్ 4,000-5,000 రూపీస్ కాస్ట్ పెట్టేసి మనం నార్మల్గా దానికి వాషింగ్ అనేది కానీ మెయింటెనెన్స్ కానీ ప్రాపర్గా చేయనట్లయితే దాని లైఫ్ టైం అనేది ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. అలా ఇప్పుడు మన ఆటోమేటెడ్ మిషన్లో ఏమవుతుందంటే మేమే కంప్లీట్గా మిషనర్లోనే వాష్ అవుతుంది, మిషనర్లోనే 100% డ్రై అయిపోతుంది, స్టీమ్ ఐరన్ చేస్తాము. సో లైఫ్ స్పాన్ అనేది ఒక క్లాత్ది పెరుగుతుంది, మనకి ఎక్కువ రోజులు వస్తుంది అన్నట్టు.
ఓకే సార్, ఏమేమి సర్వీసెస్ చేస్తారు సార్, ఎవరెవరికి చేస్తారు?
సో ఇప్పటి మటుకు మేము వాషింగ్, ఐరనింగ్, ఫోల్డింగ్ ఇవన్నీ చేస్తామండి. మేము B2B బిజినెస్లో ఉన్నాము. ఎక్సెప్ట్ హాస్పిటల్ సెగ్మెంట్ మేము అందరికీ సర్వీస్ చేస్తామండి. బల్క్లో ఆర్డర్స్ తీసుకొని సర్వీస్ చేస్తాము. హాస్పిటల్ సెగ్మెంట్ని ఎందుకు టచ్ చేయట్లేదు అని అంటే రెండు బట్టల్ని మిక్స్ చేయకుండా ఉండాలనేది మా మేజర్ ఆబ్జెక్టివ్. అందుకనే మేము ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము ప్రైస్ ఓరియంటెడ్గానే మేము we don't work for money, money కోసం మేము వర్క్ చేయమన్నట్టు. ఖచ్చితంగా మాకు వాల్యూస్ ఉన్నాయి, మాకు స్టాండర్డ్స్ ఉన్నాయి, మేము ఈ ప్రిన్సిపల్ని ఫాలో అవుతాం అన్నట్టు.
ఓకే సార్, డిజిటల్ మార్కెట్ ఏ విధంగా చేస్తారు?
డిజిటల్ మార్కెటింగ్ని మేము ఇంకా ఎఫెక్టివ్గా యూజ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఏఐని, డిజిటల్ మార్కెటింగ్ని మేము ఇంకా ఖచ్చితంగా ఎఫెక్టివ్గా యూజ్ చేసుకొని మాకు కంప్లీట్గా మా సెగ్మెంటేషన్ డిఫరెంట్గా ఉంది కాబట్టి ఈ రోజుకి మాకు డిజిటల్ మార్కెటింగ్ అంత అవసరం పడలేదు. మేము రాబోయే రోజుల్లో మేము B2C tap చేద్దామని అనుకుంటున్నాము. డ్రై క్లీనింగ్, ఆటోమేటెడ్ డ్రై క్లీనింగ్ని ఇంట్రడ్యూస్ చేద్దామని అనుకుంటున్నాము. ఆ టైం వచ్చినప్పుడు మేము డిజిటల్ మార్కెటింగ్ని ఖచ్చితంగా ఎఫెక్టివ్గా యూజ్ చేసుకుంటామండి.
డ్రై క్లీనింగ్ చేస్తారా సార్? అంటే ఏమైనా ఇష్యూస్ వస్తాయా డ్రై క్లీనింగ్ చేసేటప్పుడు?
యాక్చువల్లీ డ్రై క్లీనింగ్ అనే కాన్సెప్ట్ ఈరోజు నిజామాబాద్లో అయితే డ్రై క్లీనింగ్ ప్రాపర్గా చేసే వాళ్ళు ఎవరు లేరండి. అంతా మాన్యువల్గా వాష్ చేసి, మాన్యువల్గా ప్రాసెస్ చేసి పంపేయడమే తప్ప డ్రై క్లీనింగ్ అనేది కాన్సెప్ట్ లేదు. ఖచ్చితంగా మేము ఆ డ్రై క్లీనింగ్ ప్రాసెస్, ఆటోమేటెడ్ ప్రాసెస్ని తీసుకుని నిజామాబాద్కి ఇంట్రడ్యూస్ చేద్దామన్న ఆలోచనలో ఖచ్చితంగా ఉన్నాము. నిజామాబాద్ పీపుల్కి రాబోయే రోజుల్లో మంచి డ్రై క్లీనింగ్ సర్వీసెస్ని ఖచ్చితంగా మంచి గుడ్ క్వాలిటీతోని ఇస్తామండి నిజామాబాద్.
ఓకే సార్, ఇప్పుడు ఉన్న మిషన్స్ అన్నీ కూడా ఎక్కడి నుంచి తీసుకొచ్చారు సార్?
కొన్ని మిషన్స్ చెన్నై, హైదరాబాద్ నుంచి తీసుకొని వచ్చినామండి. అవి ఇండస్ట్రియల్ మిషనరీస్ మొత్తం మా దగ్గర ఈరోజు ఏదైతే ఉన్నాయో మాకు ఆల్మోస్ట్ 200 kg setup ఉంది ఈరోజు. మీరు 200 బట్టల్ని మాకు 200 kg సెటప్ని మాకు ఇచ్చిన 2 అవర్స్లో మాకు అవుట్పుట్ వచ్చేసి వాష్ అయ్యి, డ్రై అయ్యి, బయటకు వచ్చి ఫోల్డింగ్ అయ్యి డెలివరీ కూడా చేయగలుగుతాం. ఆ స్టాండర్డ్ ఆఫ్ కెపాసిటీ మా దగ్గర ఈరోజు ఉంది. నిజామాబాద్లో ఎంత పెద్ద కెపాసిటీతోని రన్ అయ్యే బిజినెస్లు అయితే లేవు. ఇది మా దగ్గర ఉన్న బిజినెస్ పెద్ద బిజినెస్. మేము కూడా హోటల్స్కి కానీ, స్కూల్స్కి కానీ, కాలేజెస్ కానీ, రైల్వేకి కానీ, ఆర్టీసీకి కానీ, ఏ రోజైనా సరే ఇంకా వేరే కస్టమర్స్ కూడా ఏ లాండ్రీలో ఏ ఛాలెంజెస్ వచ్చినా సరే మేము సొల్యూషన్ ఫైండ్ అవుట్ చేసి మేము బెస్ట్ సర్వీస్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామండి.
ఓకే సార్, ఈ బిజినెస్ స్టార్ట్ చేసి మీరు 2017, దాదాపు 8 సంవత్సరాలు అవుతుంది. అప్పుడు ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది, పరిస్థితి ఏ విధంగా ఉంది?
మేము స్టార్ట్ చేసినప్పుడు మిషన్లో వేస్తే బట్టలు పాడైపోతాయన్న ఆలోచన నుంచి ఈరోజు మనం మిషన్లో అయితేనే తొందరగా మనకు బట్టలు వస్తాయి, మనం మిషన్ ఆటోమేటెడ్ లాండ్రీలకు ఇస్తేనే మనకు బట్టలు తొందరగా ఇన్ టైంలో డెలివరీ అవుతాయి అన్న ఛాలెంజెస్కి ట్రాన్స్ఫార్మ్ అయ్యారండి. మా కస్టమర్స్ ఆలోచన కూడా చేంజ్ అయిపోయింది. ఏంటంటే మిషనరీ ఆటోమేటెడ్ లాండ్రీలో ఇస్తేనే మనకు బట్టలు నీట్గా వస్తాయి, ఫినిషింగ్ వస్తుంది. మన ప్రొఫెషనల్ లాండ్రీస్లోనే బట్టలు ఇస్తేనే మనకు వాళ్ళు ఏదైనా సరే మేనేజబుల్గా ఉన్నారు, రెస్పాన్సిబిలిటీ మనం మాట్లాడితే వాళ్ళు ఖచ్చితంగా రెస్పాన్సిబిలిటీ తీసుకొని ఫీడ్బ్యాక్ తీసుకొని రెస్పాన్స్ ఇస్తారు, అప్రోప్రియేట్గా ఉంటారు, టైమ్లీ డెలివరీ ఇవ్వడానికి సిద్ధంగా ఉంటారు అన్న ఆలోచనలు ఖచ్చితంగా వచ్చేసారు. మేము ఎప్పుడైతే మేము స్టార్ట్ చేసినప్పుడు ఛాలెంజెస్ ఏముంటుండే అంటే మిషనరీ వాషింగ్ ఇస్తే బట్టలు పాడైపోతాయేమో, మిషన్లు వేస్తే బట్టలు పాడైపోతాయి అన్న ఆలోచనలు ఉంటుండే. కానీ ఈ రోజు మాత్రం ఆ ఆలోచనల నుంచి బయటకు వచ్చేసారు.
ఓకే సార్, మరి మీకు బట్టలు ఇస్తే సర్వీస్ ఎన్ని అవర్స్ పడుతుంది, ఎన్ని అవర్స్లో మీరు రిటర్న్ ఇస్తారు? బయట చూసుకుంటే మనం ఒక 2-3 డేస్ తీసుకుంటారు డ్రై క్లీనింగ్ అయినా దేనికైనా. మీరు ఎన్ని అవర్స్ తీసుకుంటారు టైం?
మేము 24 అవర్స్లో డెలివరీ చేస్తామండి. మేమే కస్టమర్ దగ్గరికి వెళ్ళేసి బట్టలు పికప్ చేసుకుంటాము. పికప్ చేసుకున్న బట్టల్ని ప్రాసెస్ చేసి 24 అవర్స్లో డెలివరీ చేసేస్తామండి.
ఓకే సార్, ఇంకా ఫ్యూచర్లో ఏం చేద్దాం అనుకుంటున్నారు, ఎలాంటి ప్లాన్స్ వేస్తున్నారు?
మేము ఇది నిజామాబాద్ డిస్టిక్ ఒకటే కాకుండా ఫస్ట్ మా ఇమీడియట్ టార్గెట్ వచ్చేసి B2C కస్టమర్స్కి సర్వీస్ చేద్దామని అనుకుంటున్నామండి. ఆ తర్వాత కస్టమర్స్ తర్వాత నిజామాబాద్ డిస్టిక్ కాకుండా కామారెడ్డి, నిర్మల్, ఆదిలాబాద్ ఈ డిస్టిక్లకు కూడా ఎక్స్పాండ్ చేసే ఆలోచనలు ఉన్నాం.
ఓకే సార్, నిజామాబాద్ డిస్టిక్లో ఎలా ఉంది స్పందన, ఎలా ఉంది కస్టమర్స్ నుంచి, ఎలాంటి రివ్యూ ఉంది?
ఖచ్చితంగా పాజిటివ్గా ఉంటుండే అండి. మేము ఇనిషియల్ టైంలో కొంతమంది కస్టమర్స్తోని ఛాలెంజెస్ ఉంటాయి.
కొందరు ఏం చేస్తారంటే బట్టలు వాళ్ళ దగ్గర చినిగినా కూడా వాళ్ళు లాండ్రీలోనే చినిగింది, మాకు ఇంత పేమెంట్ కావాలి అని చెప్పేసి డిమాండ్ చేస్తారు. కాకపోతే కస్టమర్ మైండ్ సెట్ అనేది డే బై డే చేంజ్ అవుతుంది. వాళ్ళు ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా వాళ్ళు ముందే చెప్పేస్తున్నారు మాకు ఈ ఇష్యూ ఉంది అని చెప్పేసి. కానీ త్వరలో అలాంటి ఇష్యూస్ కూడా మేము ట్యాకిల్ చేస్తాము, మా ప్రాసెస్ని కూడా ఇంప్రూవ్ చేసుకుంటాము, బిజినెస్ని గ్రో చేస్తామండి.
ఓకే సార్, ఓకే సార్, ఓన్గా బిజినెస్ స్టార్ట్ చేసేసి ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నారు, ఎంతోమంది కస్టమర్లకి సర్వీస్ అందిస్తున్నారు, ఎలా ఫీల్ అవుతున్నారు?
అండ్ 25 మెంబర్స్ కస్టమర్ని సర్వీస్ చేస్తున్నాము, ఎవ్రీడే సర్వీస్ చేస్తాము. Good, feeling good. Daily challenges ఉంటాయి ఖచ్చితంగా. ముందు రోజే ప్లాన్ చేసుకుంటాము, నెక్స్ట్ ఛాలెంజెస్ని రిపీట్ కాకుండా ఎలా ఉండాలి, ప్లస్ ఇంకా బెటర్గా సర్వీస్ ఎలా చేయగలుగుతాం అనేది నేను డైలీ ప్లాన్ చేసుకొని నెక్స్ట్ డే కోసం ప్రిపేర్డ్ అయ్యి ఉంటాము.
సార్, మీలాగే ఓన్గా బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకునే వాళ్ళకి మీరు ఇచ్చే సూచన ఏంటి?
ఎవరైనా సరే బిజినెస్ ఐడియా ఉంది అని అంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా బిజినెస్ స్టార్ట్ చేయాలి. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు మీకు మనకందరికీ తెలిసిందే, చిన్న micro and small medium scale industries economic ఏ విధంగా ఇంపాక్ట్ చేస్తున్నాయి కంట్రీని. సో మనం ఎవ్రీ టైం మనము గవర్నమెంట్ ఎంప్లాయ్ అని కాకుండా, లేదంటే నేను జాబ్ చేయాలన్న ఆలోచనలు కాకుండా, అదే డ్రీమ్ ఎలా అయితే ఉంటుందో, సో మనకు బిజినెస్ చేయాలన్న డ్రీమ్ కూడా చిన్నప్పటి నుంచి ఉండడం కూడా నాకు తెలిసి అత్యంత అవసరం ఉంది ఈ కంట్రీకి. మనం ఎప్పుడైతే ఇన్నోవేటివ్ ఐడియాస్తోని ఇండస్ట్రీలోకి వస్తామో మనం ఎంప్లాయ్మెంట్ని క్రియేట్ చేసే పొజిషన్కి వెళ్తాము. అలానే అందరూ బిజినెస్లోకి రావాలని కాదు, ఎవరికైతే ప్యాషన్ ఉంటుందో ఖచ్చితంగా వాళ్ళు బిజినెస్లో వచ్చి సక్సెస్ కావాలని కోరుకుంటున్నాను.
Okay, thank you sir. Okay, చూసారుగా లాండ్రీ యొక్క పూర్తి వివరాలు అయితే మనకి ఇక్కడ బిజినెస్ మ్యాన్ కొరడే అన్మల్ గారు పూర్తి వివరాలు తెలియజేశారు. వారి గురించి కూడా మనం ఈరోజు చాలా మాటికి తెలుసుకున్నాం. ప్రతి ఒక్కరు కూడా ఎవరైనా బిజినెస్ చేయాలనుకుంటే బిజినెస్ చేసి తనలాగా సక్సెస్ కావాలని చెప్పేసి K6 తరపున కూడా కోరుకుంటున్నాం. మరి ప్రతిరోజు కూడా అవైలబుల్గా ఉంటుంది, ఎంతోమందికి సర్వీస్ ఇస్తున్నారు, మంచి సర్వీస్ ఇస్తున్నారు. నిజామాబాద్లోనే పెద్ద లాండ్రీగా కూడా పేరొందింది ఈ లాండ్రీ. మీరు కూడా ఇక్కడ కస్టమర్స్ కావాలని చెప్పేసి కూడా కోరుకుంటున్నాం. ఇది ఈరోజు ప్రత్యేకమైన స్టోరీ. మరో స్టోరీతో మేము ముందుంటాం. చూస్తూనే ఉండండి మీ K6. Cameraman నాగరాజ్తో సంధ్య.